Hi friends, welcome to our channel. Friends, వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి చేయూత పథకం సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. సో ఈ యొక్క చేయూత డబ్బులు కొన్ని జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే ఆల్రెడీ క్రియేట్ అయితే అయినాయండి. సో మరికొంతమందికి అయితే డబ్బులు అయితే క్రియేట్ అవ్వాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. మనకి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, అదేవిధంగా సో ఎవరెవరికి యొక్క డబ్బులు పడినాయి, ఎవరెవరికి ఇంకా డబ్బులు పడాలి, ఎంత ఎంత డబ్బులు పడతాయి ఈసారి అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో ఎవరో స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీలో వైఎస్ఆర్ చేయూత పథకం నిధులను ప్రభుత్వం లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తుంది. ఈ స్కీమ్ కింద ఐదు వేల అరవై ఐదు కోట్లు చెల్లించాల్సి ఉంది. ఇప్పటి వరకు పదిహేను వందల యాభై రెండు పాయింట్ ముప్పై రెండు కోట్ల నిధులను విడుదల చేసినట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఇంకా మూడు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు చెల్లించాల్సి ఉంది. ఈ పథకం కింద నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఏళ్ల మధ్య వయసు గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకి ఈ యొక్క డబ్బులు అయితే చాలా కొంతమందికి అయితే పడినాయండి. సో కొన్ని జిల్లాల వరకు అయితే ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే అయితే పడినాయి. సో అందులో మనకి అమౌంట్ చూసుకుంటే కనుక ఇక్కడ పదిహేను వందల యాభై రెండు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా అయితే డబ్బులు అయితే క్రియేట్ అయితే అయినాయండి. ఇంకా మనకి మూడు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. ఈ యొక్క డబ్బులు అనేది మనకి అంటే రేపు సోమవారం రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇప్పటికే డ్వాక్రా మహిళలకి వైఎస్ఆర్ ఆసరా, విద్యార్థులకి విద్యా దీవెన, అదేవిధంగా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అంటూ ఇలాంటి పథకాలన్నీ మనకి రిలీజ్ చేశారండి కొన్ని పథకాలు అయితే. ఇక మిగిలి ఉన్న పథకాలు ఏంటంటే మనకి వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా కాపు నేస్తం పథకాలు అయితే ఉన్నాయండి. ఈ యొక్క డబ్బులు కూడా మనకి సోమవారం నాడు రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇప్పటిదాకా ఎవరికైతే ఈ యొక్క చేయూత డబ్బులు పడలేదో, ఏ జిల్లాలో అయితే పడలేదో అందరికీ కూడా లబ్ధిదారులకైతే డబ్బులు అయితే మనకి పడే అవకాశం అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.